రాష్ట్రం, ఆంధ్ర రాజధాని లేనటువంటి రాష్ట్రం దేశంలో ఎక్కడా ఉన్నదంటే దేశంలో ఎక్కడా లేదు, ప్రపంచంలో ఎక్కడా కూడా లేదు. మన రాష్ట్రానికి ఆ దౌర్భాగ్య పరిస్థితి వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రజలందరూ కూడా విచక్షణతో ఆలోచించమని చెప్పి పనిచేసేటటువంటి వారు, ప్రశ్నించేటటువంటి వారు, ప్రశ్నించేటటువంటి గొంతుగా మన చట్టసభల్లో ఉంటే అటు అధికార పక్షమైన ప్రధాన ప్రతిపక్షమైన చేసేటటువంటి తప్పుడు ప్రసంగాలు కానీ, తప్పుడు ఉపన్యాసాలు కానీ, తప్పుడు విధానాలు కానీ ఇది కాదు. ప్రజలు మనల్ని ఎన్నుకున్నది ప్రజల సమస్యలు పరిష్కరించేటటువంటి దానికి వేదిక ఈ రోజున అసెంబ్లీ ఉండాలని చెప్పి చెప్పేటటువంటి గొంతుగా ఈ రోజున కమ్యూనిస్టుల అసెంబ్లీలో ఉండవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రజానికానికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గత కార్పొరేషన్ ఎన్నికల ముందు ఏం చెప్పారు? ఇంటి పన్నులు పెంచమని చెప్పారు. కమ్యూనిస్టులు చెప్పాం, ఇంటి పన్నులు కార్పొరేషన్ బ్యాలెట్లు అన్ని కూడా బాక్సులోకి వెళ్ళగానే జీవో విడుదల చేస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి, కాదు పెంచ పెంచమని చెప్పినటువంటి వెల్లంపల్లి శ్రీనివాసు కమ్యూనిస్టులు అవాస్తవాలు చెప్తున్నారు, మేము ఇంటి పరిస్థితుల్లో మేము ఇంటి పన్నులు పెంచమని చెప్పారు. కానీ ఇంటి పన్నులు పెరిగినాయా లేవా? ఇంటి పన్నులు పెరిగాయి, డ్రైనేజ్ పెరుగులు పెరిగాయి, మంచినీళ్ళ ఛార్జీలు పెరిగాయి. దేశంలో ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి పద్ధతిలో చెత్త మీద కూడా పన్ను వేసినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. కానీ కార్పొరేషన్లో మేము అధికారంలో ఉన్న ఉన్నప్పుడు లేనప్పుడు కూడా మరి టి వెంకటేశ్వరరావు గారు మేయర్గా ఉన్నటువంటి కాలంలో ఈ ప్రాంతం నుంచి కార్పొరేటర్లుగా కమ్యూనిస్ట్ పార్టీ కార్పొరేటర్లు ఉన్నటువంటి కాలంలో నలభై రూపాయలకే మంచినీళ్ళు ఇచ్చాం. ఎక్కడా ఇంటి పన్నులు పెంచలా, ఎక్కడా కూడా డ్రైనేజ్ పన్నులు పెంచినటువంటి పరిస్థితి ఉన్నది. ఇటువంటి విధానాన్ని ప్రశ్నించడానికి వాళ్ళ కార్పొరేషన్ లో ఒక్కరు.